హలో అన్నా, చెప్పనా? సరేనా, నువ్వు చెప్పింది మేము ఎప్పుడన్నా కాదన్నావా లేదంటే ఇంకేమన్నా నాన్న? ఇప్పుడు వాడు ఎట్టటోడైంది, ఆడు ఏంది అయింది, ఆ కథ ఏందనేది అది ఊరికి తెలియదునా? వాడు నిద్రలేసిన టాంచి ఏం పనులు చేస్తాడునా? నిద్రలేసి నిద్రపోయేదాకా అది ఏ పార్టీ వాడికైనా సరే వాళ్ళు తాగిన సిగరెట్ అది సగం తాగిన సిగరెట్ పీకలు తాగటము, వాళ్ళకు మందు పోయటము, వాళ్ళ పక్కలు చద్దటము, ఇదే కదా నా వాడి పని. అట్టటి వాళ్ళకి అందరికీ టికెట్లు ఇచ్చి ఇది ఏమి చేయాలని ఇప్పుడు మనం ఏం ఎత్తిపోసుకోవాలి? ఇప్పుడు ఏం చెప్పాలా? సరే ఇప్పుడు దానికి ఏం చేయమంటావు? ఇప్పుడు పరిస్థితి ఏంది, పరిష్కారము? అట్ట కుదరదు కదనా. మన పార్టీ వాడైపోయా సరే, ఎంత లంగాగాడైనా ఎంత బఫూనైనా మన పార్టీ వాడే కదా టికెట్ ఇచ్చినారు కదా. ఇప్పుడు ఏం చేసి చావాలి? ఇప్పుడు ఏం ఎత్తిపోసుకోవాలనుకోవడము? సరేనా, ఇప్పుడు దానికైనా సరే వీడు చేసిన పనులు ఏందనేది ఎవరికి తెలీదా? అది ఆడొక అదే అదేనా నేననేది, ఆడొక ఆడదాన్ని ఒకదాన్ని కడుపు చేసి పాటు దొబ్బినాడు ఆ లాడ్జిలో పనబెట్టి, అది మొన్నటిదాకా ఎత్తిపోసలేక సావాలా ఇప్పుడు? మరి ఇట్టాటి వాళ్ళందరినీ ఏం చేసి సావాలి ఇప్పుడు? ఆ యాడన కన్నుపడిందంటే ఇంకా ఆయన ఎత్తుకొని రావటం, దాన్ని భుజాన్ని వేసుకొని పోవటం, ఆ షట్టర్లేక తోడుకొని పోవటం, యాడ చూసినా తుప్పల్లో ఓడే, షట్టర్లో ఓడే, లాడ్జిల్లో ఓడే, వైన్ షాపుల్లో ఓడే, అందరి దగ్గర సిల్లర్లు తీసుకొని ఆయన అది చేయటం ఇది చేయటం, అడిగిన వాళ్ళు కొట్టటము, దందాలు చేయటము, ఈ మాదిరి చేసేవాడికి అంటున్నా టికెట్ ఇచ్చేదే. ఎంత బఫూన్ గాడు. సరే మేము ఎట్నా ఒకటి చేస్తాంలేనా, మా బాధలు ఏదో పడతాంలే ఉండు. సరే నువ్వు చెప్పినట్టే చేస్తాలేనా, సరేనా, ఓకేనా. కాదు ఇప్పుడు మనకు పెద్ద దెబ్బ వచ్చి పడింది రే. ఇప్పుడు నేనేమో అన్న నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఏడు గెలిచాలా, ఇరవై ఐదుకి ఇరవై ఐదు గెలిచాలా, ముప్పై సంవత్సరాల పాటు అన్నే అధికారంలో ఉండని నేను అనుకుంటున్నాను. ఇప్పుడు ఏమైందంటే ఆ మైలవరం తిరుమలరావు వల్ల ఆ తిరుమలరావుది పెద్ద సిక్కు వచ్చి పడింది. ఇప్పుడు ఆ మైలవరంలో వాడు చేసిన పనులు అంటూ లేవు, అన్నీ అన్నింటిలోనూ ఏలు పెట్టి వాసన చూస్తున్నాడు. ఏ పార్టీ వాడైనా సరే వాళ్ళ గ్లాసుల్లో ముందు పోస్తాడు, వాళ్ళు తాగిన సిగరెట్ పీకలు సగం తాగుతాడు, వాళ్ళకు ఆయన పక్కలేస్తాడు, వాళ్ళ బెడ్షీట్లు మడతాడు, వాళ్ళ మంచాలు తుడుచాడు. అట్టటోడికి టికెట్ ఇచ్చాడు అన్న, టికెట్ ఇచ్చాడు. ఇప్పుడు ఏం చేయాలా? వాడు చేయని పని అంటూ లేదు. ఆడది కనపడింది, ఇది ఎర్రంగా ఉన్నదంటే భుజాన్ని వేసుకొని రూమ్ లేకపోయేదో, షర్ట్ లేక తోడుకొని పోయేదో. మొన్నైతే ఒకదానికి కడుపు చేశాడు, నాకు అది స్టేషన్కి పోయి ఆ పంచాయతీ అంతా నెత్తికొచ్చింది. అట అట్టటోడికి టికెట్ ఇచ్చారా? ఏం చేసి చావాలి ఇప్పుడు? దానికి ఏం పరిష్కారం చెప్పాలా? మైలవరం ఏం చేయాలా? ఈడు ఎట్టా గెలిచాడో ఎవరు? తిరుమలరావు. వీడికి ఓట్లు రావు. ఇప్పుడు తిరుమలరావు ఎట్టా గెలిచడో ఇది ఒక సమస్య. ఇప్పుడు ఫోన్ ఎవరు అనుకుంటున్నారో? జోగన్న. జోగన్న ఫోన్ చేసి వాడిని ఎట్టయినా సరే వాడిని వాడదబ్బండి, నాకు ఆ టికెట్ వేయలేదని చెప్పి వాడు అంటున్నాడు. ఇప్పుడు ఎట్ట పోయి ఎట్టొచ్చినా కూడా మనం ఏం చేయాలంటే ఆ తెలుగుదేశానికి దొబ్బించండి ఆడగడ.
ఎందుకు ఊరికి ఈ పంచాయతీలు అన్నీ పడలేం మనము. ఇప్పుడు వాడు వాడు ఎట్టా గెలిచే ముండ కాదు, వాడు చేసిన లంగా పనులు అన్నీ ఇన్ని కాదు. తెలుగుదేశం వాళ్ళు కానీ జనసేన వాళ్ళైనా బీజేపీ వాళ్ళైనా ఏ పార్టీ వాడైనా సరేరా, ఇది నాకు కావాలంటే ఆ భుజాన్ని వేసుకొని పోయి పని పెడతాడు. వాళ్ళకి ఆమెను బెడ్షీట్లు సర్ది ఆ మంచాలు తుడిచి వాళ్ళకి కావాల్సిన ఈ ప్యాకెట్లు అవి ఉంటాయి కదా, ఆ సేఫ్టీ ప్యాకెట్లు, ఆ సేఫ్టీ ప్యాకెట్లు, హెల్మెట్లు అంట, సిగరెట్లు, మందు, గుండు, తిండి అన్నీ. సర్వర్ ఈడు సర్వర్ నా కొడుకు టికెట్ ఇచ్చే వాడు ఎట్ట గెలుస్తాడు అటా. నేను సామాన్యుడే, ఈవిడేం కాదన్నాడు, సామాన్యుడైనా కూడా ఈడికి ఈ అమ్మాయిలు పిచ్చి ఈ ముందు ఏడ సిల్లర్ దొరుకుతూ ఉంటే ఆడికి పోయేది, ఏడ భూదందాలు దొరికితే ఆడ, ఏడ లాడ్జీ కొత్తది ఉంటే ఏడ లాడ్జీలో ఇవన్నీ చేయింది వాడికి నిద్ర పట్టదు. ఎవరెవరు కాడ పక్కలేసే పని రా ఇడిది. ఒక బ్రోకర్ ఈడు, బ్రోకర్కి టికెట్ ఇస్తాడా? ఏమి చేయాలి మనం? ఏమో ఈయనేమో ముప్పై సంవత్సరాల పాటు అధికారంలో ఉండాలనుకుంటే ఈడిట్ట ప్రకారం పుల్లుకు ముందు దాగి కొనుక్కొని నిద్రపోయేవాడికి టికెట్ ఇస్తాడు అన్ని. ఇప్పుడు రేపు ఈడు అసెంబ్లీలో పోయి ముందు ఆగి కొనుక్కోవాలనే, లేదంటే నియోజకవర్గంలో అందరు కూడా సావని నాకు సంబంధం లేదనే, ఈడెట్టా గెలిచడో ఆ తెలుగుదేశానికి దొబ్బిండి, నాకు అట్టన్నా ఒక సీటు ఇటన్నా పోతుంది, ఇటా నా కొడుకలు గెలిపించినా కూడా ఇల్లు ఏం చేస్తారు తెలిసిన రేపా రేపు ఇంకా కనపడిన ఆడదానల్లా ఆమెను పట్టుకొని పెరుగుతారు, బండిలో పోతా ఉన్నా కారులో పోతా ఉన్నా కూడా పట్టుకొని పెరుగుతారు చీరలు పట్టుకొని. వీడు ఇప్పుడే ఈ పని ఇటాటి పనులు చేసినాడే, రేపు ఇంకా ఎమ్మెల్యే నాకు ఇంకెన్ని పనులు చేస్తాడు రా. అది అందరికీ పోయి మైలవరం కాన్స్టిట్యున్సీకి పోయి సర్నాల తిరుపతిరావు అనే వాడిని మైలవరం కాన్స్టిట్యున్సీలో గెలవకుండా చేయండి. ఎందుకంటే ఇప్పటికే మన పార్టీ ఇప్పుడు చాలా డ్యామేజ్ అయిపోయినది ఆడ. అందులోనూ ఇప్పుడు రెండోది ఏంటంటే ఈడ ఇట్టాటోడు అసెంబ్లీకి పోకూడదు. ఇది అన్న చెప్పింది, నేను చెప్పింది కాదు. మీరు అన్న మాట గౌరవం ఇవ్వండి, నా మాట గౌరవం ఇచ్చి మీకు ఏదన్నా మంచి చెడ్డ కావాల్సి ఉంటే నేను చూసుకుంటా, దాని గురించి మీకు ఇబ్బందిలే. మీరు పోయి మైలవరం కాన్స్టిట్యున్సీలో సర్నాల తిరుపతిరావు అనే వాడిని ఓడగొట్టే పనిలో మీరు ఉండండి. వాడికి టికెట్ ఇచ్చినారు, వాడికి గెలవకూడదు, మనకు వద్దు అసలే. ఎందుకంటే మన పార్టీకి డ్యామేజ్ జరుగుతుంది. ఈడు ఆడవాళ్ళ మనిషి, తాగుబోతూ తిరుగుబోతూ భూ కబ్జాలు చేస్తాడు, అంటి చెట్టలో కొనుక్కొని నిద్రపోతాడు, అది వాడు బతుకు, ఓడు రాకూడదు. అది మీరు పోయి మాపులు మాపులే మీరు పోయి ఎక్కడెక్కడ సర్దేసి మీరు ఆడ ఆ తెలుగుదేశానికి దొబ్బిండు ఓట్లు అంతే, మనకు సంబంధం లేవు ఓటుతో. ఈ మాట మాత్రం జోగన్న చెప్పినాడు రో, ఏమని అందరూ తెలుగుదేశానికే చేయొద్దు, సగం మంది తెలుగుదేశానికి వేయండి, సగం మంది న్యూట్రల్గా ఉండండి, మళ్ళీ గత మళ్ళీ మనం మాట్లాడదామని చెప్పినాడు. మళ్ళీ రేపు మొన్నాడు మళ్ళీ ఫోన్ చేసి చెప్తాడు నాకు. ఇప్పుడు దాకా ఆయనే మాట్లాడింది, ఆయనే మాట్లాడి చెప్తాను వివరంగా. ఆ సెల్లర్లు మల్లర్లు మంచి చెడ్డ అన్నీ కూడా చూస్తాడు, ఇబ్బందిలే, ఓడిని ఓడగొట్టే పనిలో మీరు ఉండండి అని అన్న అయితే చెప్పినాడు. మీరు ఆ పని మీద మీరు ఉండండి, మీకు ఏమైనా మంచి చెడ్డ కావాల్సింటే ఫోన్ చేయండి. సరే అయితే మంచిది, నేను జాగ్రత్తగా పోండి. మళ్ళీ అన్న చెప్పినాడు జోగన్న అని చెప్పకాకండ్రు, ఎవరికో జోగన్న చెప్పినాడు అని అయితే చెప్పకాకండి. మీరు సరిగ్గా పోయి మీ పని మీరు చేసుకోండి. మీ పని మీరు చేసి లోపల లోపలనే చక చక చకచక పనులు చేసి ఈడు గెలవకూడదు.
మన పార్టీ వాడు గెలచకూడదురాడా అంతే, తిరిగిపోతున్నా కొడుకీడు లంగాగాడు బఫూను తిడతారు ఊస్తారు ఆడవాళ్ళు, ఈ ఓట్లేస్తారు ఇడికే. అందుకే జోగని చెప్పినాడు, దాన్ని మీరు దాన్ని మీరు అమలు చేయండి. మీకేమో మంచి చెడ్డ కావాల్సింది అన్నకు మళ్ళీ మాట నేను చెప్తాను. ఇప్పుడు రోజు ఏమంటానంటే నేను నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు అంట మన ఆంధ్రాలో. ఈరోజు ఏమంటామంటే మైలవరం దొబ్బింది నూట డెబ్బై నాలుగు అంట. ఒక్క సీటే కదా, ఏమి పెరుగుతారు ఏమన్నా? ఒక్క సీటుకి ఏమి కాదు. నూట డెబ్బై నాలుగుతో మేము గెలుచున్నాము, మేము మళ్ళీ గవర్నమెంట్ ఫామ్ చేస్తాము, ముప్పై సంవత్సరాల పాటు మా అన్న అయితే అధికారంలోనే ఉంటాడు, మీరు ఏం భయపడొద్దు, మళ్ళా మా అన్నే వచ్చాడు. ఆ మైలవరం ఒకటే దొబ్బితే దొబ్బిందిలే పా, ఏం కాదు పో, మీరు పోయి మీ పనులు మీరు చూసుకోపోండి రా స్వామి, ఇప్పటికే లేట్ అయిపోయింది.